అది ఎక్స్రే అయిపోయిందా? ఎక్స్రే తీసారమ్మా? ఈరోజు కృష్ణా డిస్టిక్ నుంచి గవర్నమెంట్ స్కూల్స్లో మెరిట్ స్టూడెంట్స్ని దాదాపు ఒక 90 మెంబర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళని సైన్స్ ఎక్స్కర్షన్కి తీసుకెళ్లారు. 19th బయలుదేరి చెన్నై, అలాగే 20th 21st అంతా కూడా తిరుపతి అన్నీ చూసి రిటర్న్ జర్నీలో ఈరోజు మార్నింగ్ ఒంగోలు నుంచి ఇలా వెళ్తుంటే ఒంగోలు చీరాల మధ్యలో ఒక లారీ బ్రేక్ డౌన్ అయింది. అది గేర్ బాక్స్ అంతా విరిగిపోయి రోడ్డు బాగా లెఫ్ట్ సైడ్లో. సో ఈ పిల్లలు 3 బస్సుల్లో వెళ్తున్నారు. ఇది స్లీపర్ బస్సు, దీంట్లో అమ్మాయిలు ఉన్నారు. ఈ డ్రైవరు ఆ మార్నింగ్ అరౌండ్ 4:30 ఆ 5 o'clock ఆ టైంలో కొంచెం అలైన్మెంట్ లాగి ఉన్న లారీని డాష్ ఇవ్వడం జరిగింది. సో బ్యాక్ సైడ్ నుంచి హిట్ చేయడం జరిగింది. ఆ లారీ కూడా బ్రేక్ డౌన్ అయ్యి అక్కడ ఉంది. ఆల్రెడీ మన పోలీసులు రాత్రి 1 o'clockకి దాన్ని అక్కడి నుంచి తీయాలని చూస్తే కూడా కుదరలేదు. అక్కడ అన్ని చిన్న చిన్న లో అది ఆగినట్టు అన్నీ కూడా పెట్టారు. అయినప్పటికీ కూడా బస్ డ్రైవర్ దాన్ని అబ్జర్వ్ చేయకుండా వెనక నుంచి హిట్ చేయడం జరిగింది. పిల్లలకి, అమ్మాయిలకి దాదాపు 12 మందికి చిన్న చిన్న గాయాలు అయ్యాయి. ఎక్కడ ఎటువంటి ఇష్యూస్ ఏం లేదు. వాళ్ళకి కూడా కొంచెం ట్రీట్మెంట్ కూడా ఇచ్చారు. ఎటువంటి బ్లడ్ ఇంజురీస్ అయ్యి కానీ అలాంటివి కానీ ఏం లేదు. ఆ తల్లిదండ్రులు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మాకు తెలిసిన వెంటనే ఇమ్మీడియట్లీ వాళ్ళని షిఫ్ట్ చేయడం జరిగింది గవర్నమెంట్ రిమ్స్ హాస్పిటల్కి. ఇక్కడ డాక్టర్స్తో మాట్లాడడం జరిగింది. ఎక్స్రేలు అన్నీ తీశారు. ఆ టీచర్స్ అందరితో మాట్లాడడం జరిగింది. వాళ్ళకి చిన్నపిల్లలకి పేరెంట్స్తో కూడా మాట్లాడించాం. వాళ్ళ తల్లిదండ్రులతో ఆల్మోస్ట్ అందరితో మాట్లాడించాం. వీడియో కాల్ పెట్టి. ఎక్కడ ఇంజురీస్ ఏం లేవు కాబట్టి ఆ తల్లిదండ్రులు కూడా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడికి రావాల్సిన అవసరం కూడా లేదు. అందరినీ ఈ ఫస్ట్ ఎయిడ్ అయిన తర్వాత అందరినీ కూడా మళ్ళీ ఇంకో బస్సు మాట్లాడి పోలీస్ తరఫున మేము వాళ్ళ గమ్యాలకి మళ్ళీ జాగ్రత్తగా ఈరోజు.